12,77,373 మంది నా అక్క చెల్లెమ్మలకు ఒక్కొక్కరికి 35,000 రూపాయల చొప్పున పావులా వడ్డీకే రుణాలు ఇప్పించడం, ఆ రుణాలు ఇప్పించడమే కాక వాటికి సంబంధించి ఈ దఫా ఈ 4,07,323 మందికి ఈ దఫాలో వీరికి పావులా వడ్డీ కింద ఈరోజు మనం జమ చేస్తూ ఉన్న దాదాపుగా మరో 47 కోట్ల రూపాయలు ఇవ్వడం. ఈ కార్యక్రమంలో ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతూ పోతూ ఉంది. గతంలో సున్నా వడ్డీ డబ్బులు అక్కచెల్లెమ్మలకు రిలీజ్ చేసినప్పుడు దాదాపుగా 5,43,140 మందికి అప్పట్లో ఈ కార్యక్రమం కింద 54 కోట్ల రూపాయలు అప్పట్లో రిలీజ్ చేయడం జరిగింది. దాంతో ఆ ప్రోగ్రాంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈరోజు మరో 4,07,323 మందికి వాళ్ళ ఈ 6 మంత్స్ లేక వచ్చిన జాబితాలో వీళ్ళకి ఈరోజు మరో 47 కోట్లు రిలీజ్ చేస్తూ ఉన్నాం. పావులా వడ్డీకే ఇలా ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా మంచి జరిగిస్తూ 35,000 రూపాయలు వాళ్లకు వెసులుబాటు కల్పిస్తూ వాళ్లకు ఇస్తూ తద్వారా వాళ్ళ ఇళ్ల నిర్మాణం పురోగతి స్పీడ్ను వేగం పెంచే కార్యక్రమం ఒక మంచి ఉద్దేశంతో జరుగుతూ ఉంది. ఒకసారి గమనించినట్టే అయితే ఈ కార్యక్రమంలో భాగంగా బహుశా దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విధంగా, ఎవరు సాహసం కూడా బహుశా చేయని విధంగా మన రాష్ట్రంలో అయితే ఎప్పుడూ కూడా జరగలేదు. ఏకంగా 31,19,000 ఇళ్ల స్థలాలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలగడం, 31,19,000 ఇళ్ల స్థలాలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలగడం, అందులో ఇప్పటికే 22,25,000 ఇళ్ల నిర్మాణం కూడా జరుగుతూ ఉండడం.
అయిందా?
అయింది. చూడండి sir. Okay sir.
Jagananna housing కాలనీస్లో ఇల్లు నిర్మాణం చేసిన వాళ్ళకి 35,000 ఎస్హెచ్జి లోన్ ద్వారా వాళ్ళకి ఆర్థిక సహకారం ఇవ్వాల్సిన ఒక విషయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్క హౌసింగ్ బెనిఫిషరీస్కి ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లాలో చూస్తే దాదాపుగా 74,000 టోటల్ హౌసెస్ శాంక్షన్ అయినప్పుడు ఇప్పుడు దాకా మనం దాంట్లో 24,000 హౌసెస్ ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి ఉన్నాం. సో దాదాపుగా 430 కోట్ల రూపాయలు సంబంధపట్టిన ఈ హౌసెస్ ఇప్పుడు దాకా పూర్తి చేయడం జరిగింది. దాంట్లో దాదాపుగా 90%, say 350 crores and above already లబ్ధిదారులకి వాళ్ళ వాళ్ళ ఖాతాలో ఆల్రెడీ పడిపోయింది. సో ఈ 1.8 ల్యాక్స్ మొత్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వం కలిసి ఇచ్చిన ఈ హౌసింగ్ అసిస్టెన్స్లో ఇల్లు నిర్మాణంకి సరిపోకుండా ఉంటున్న additional requirements, budget, I mean వాళ్ళకి కావాల్సిన ఖర్చుల కోసము ఈ సహకారం ఎస్హెచ్జి ద్వారా మెప్మా యాజ్ వెల్ యాజ్ డిఆర్డిఏ వాళ్ళ సంస్థల ద్వారా ఈ వాళ్ళ సభ్యులందరికీ కూడా ఈ 35,000లో కూడా వాళ్ళకి వడ్డీ లేకుండా ఈ రుణాలు ఇవ్వాలని ఒక ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారిలో వచ్చి ఇవాళ తాడేపల్లి నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఫస్ట్ దఫాల్లో మన జిల్లాలో దాదాపుగా 11,145 మందికి దాదాపుగా 1 కోటి 18 లక్షల రూపాయలు ఉంటున్న వడ్డీలో ఇవాళ మాఫియా చేయడం జరిగింది. ఇది ఇక్కడ వచ్చిన ఎస్పెషల్లీ మహిళలందరికీ కూడా ఒక ఆనందదాయకం. ఎందుకంటే వాళ్ళు ఇల్లు నిర్మాణం చేయాలంటే అది సాధారణ విషయం కాదు. ఎన్ని చాలా చాలా మహిళలు వాళ్ళు కాలనీస్కి వెళ్ళి అడుగుతున్నప్పుడు ఈ 35,000 రూపాయలు కూడా నాకు వద్దు, అది నేను తిరిగి కట్టలేను, దానికి ఉన్న వడ్డీ కట్టలేను వాళ్ళు బాధపడుతున్న వాళ్ళు. ఇప్పుడు వడ్డీ లేని ఒక రుణాలు దొరుకుతున్నప్పుడు ఖచ్చితంగా మహిళలందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు సొంత ఇల్లు కణాలు ఈ పర్టికులర్ పథకం ద్వారా వాళ్ళు తెచ్చుకోవడము చాలా అదృష్టమైన ఒక విషయం. మాత్రమే దాదాపుగా ఒక 74,000 హౌసెస్ మనం శాంక్షన్ చేసి దేశంలోనే ఆంధ్ర రాష్ట్రము మొదటి స్థానంలో ఉంది. నెంబర్ ఆఫ్ హౌసెస్ ఇప్పుడు దాకా శాంక్షన్ చేయడం మాత్రం కాకుండా కంప్లీట్ హౌసెస్లో కూడా మన మొదటి స్థానంలో ఉన్నాము. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన దిశ లో ప్రతి పాలనలో ఉంటున్న ప్రతి అధికారులు కూడా ఖచ్చితంగా బెనిఫిషరీస్, హౌసింగ్ బెనిఫిషరీస్ ఎస్పెషల్లీ మహిళలకు అండగా ఉండి ఈ కార్యక్రమం ముందు తీసుకువెళ్ళడంలో ఖచ్చితంగా పాటుపడతాము. అండ్ దీనిలో ఉన్న సమస్యలు ఏమి ఉంటే కూడా వాళ్ళకు ఉంటున్న I mean sand కానీ ఆర్ అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సిన ప్రతి ఇన్పుట్స్ కూడా ఖచ్చితంగా వాళ్ళకి టైంకి అందించేసేసి ఈ సొంత ఇల్లు కట్టుకోవడానికి అన్ని సహాయం చేర్చుకోవడానికి జిల్లా ప్రభుత్వం తయారుగా ఉంది.